అలాగే టోటల్గా పల్నాడులో గొడవలు కానీ, అలాగే మొత్తం టోటల్గా ప్రతి దిక్కున కూడా గొడవలు ఎక్కడ బాబు కొన్ని మన ప్రకాశం జిల్లాలో కొన్ని గొడవలు జరిగాయి, మళ్ళీ అలాగే మన చీరాల్లో జరిగే కొన్ని గొడవలు, అలాగే మన జమ్ముల మడుగులో జరుగుతున్నాయి, తాడిమత్రిలో జరుగుతున్నాయి, ఆలగడ్డలో జరుగుతున్నాయి. ఇది కక్ష సాధింపు. ఎందుకంటే ఓటమి సవి చూస్తున్నారు కాబట్టి, ఓటమి అనేది వాళ్ళకి తెలిసిపోయింది కాబట్టి నిన్న ఐప్యాక్ మీటింగ్ కూడా వాళ్ళు క్యాన్సిల్ చేసుకున్నారు. ఆ మీటింగ్లన్నీ క్యాన్సిల్ చేసుకొని వాళ్ళకి అర్థమైపోయింది. అర్థమైపోయి గవర్నమెంట్ పడిపోతుందని వాళ్ళకి ఆల్రెడీ రిపోర్ట్ ఉంది. కనుక దయచేసి వాళ్ళందరూ ఒకటే చెప్తున్నా, కవ్విస్తున్నారు, అన్నీ కూడా మనకు కావాలని గొడవకు లాగుతున్నారు. చట్టం ఉంది, న్యాయం ఉంది. దయచేసి మనకు రాబోయే గవర్నమెంట్ మందు వస్తుంది కాబట్టి ఎవరు ఎవరు కూడా ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఎవరు ఆధారపడొద్దు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఎన్డీఏ గవర్నమెంట్, మోడీ గారు మీకు అంత సపోర్ట్గా ఉంటారు, అందరూ ఉంటాం, ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. మరి ఇంత ఇంత ప్రతి ఒక్కరు కూడా అర్ధరాత్రి దాకా ఓటేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ప్రపంచంలో ప్రతి ఒక్కరు వచ్చి పేరు పేరున వచ్చిన వాళ్ళందరికీ కూడా ఓటుని వినియోగించుకున్న ప్రతి అక్కకి, ప్రతి అమ్మకి, ప్రతి అన్నకి ప్రత్యేక ధన్యవాదాలు. ఓటుని విలువ చూపించి మన రాజధాని కావాలి, మనకు పోలవరం కావాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి, మనకు స్టూడియోలు కావాలి, మనకు డెవలపింగ్ కావాలి, మనకు నిరుద్యోగ వృత్తి కా మన మొత్తం పోవాలి, ఇవన్నీ ఆలోచించుకొని ఓట్లు వేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే గవర్నమెంట్ మంచి మెజార్టీతో వస్తుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you very much.